భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో వివిధ పార్టీల ఆధ్వర్యంలో వేరువేరుగా అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, వివిధ కుల సంఘాలతో పాటు జర్నలిస్టుల ఆధ్వర్యంలో అంబేద్కర్కు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన కృషి మరువరాదని తెలిపారు. రాజ్యాంగం రచనలో తన పాత్ర కీలకమైందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తాను ఎంతో పాటు పాటుపడ్డారని అన్నారు. రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల వల్లనే ఇవాళ తాను ఎమ్మెల్యేగా నిలబడడం జరిగిందని అన్నారు. మారుమూల ఏజెన్సీ గ్రామాలలో సైతం నిరుపేదలకు మంచి అవకాశాలు కల్పించిన అంబేద్కర్ చిరస్మరణీయుడు అని అన్నారు.
ఉద్యోగులకు అలాగే సింగరేణి వివిధ శాఖల అధికారులందరికీ కూడా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే వందే మాతరం, వందే మాతరం. Thank you. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. నేటి మన ముఖ్య అతిథి వర్యులు పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని సుహాే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. జోహార్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారికి సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
రోజు అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలకు పెద్ద ఎత్తున సింగరేణి ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఇది మన దగ్గర కాకుండా వాడవాడలో జాతీయ స్థాయిలో దేశం మొత్తం కూడా జరుపుకునే గొప్ప పండుగ ఇది. వారు బడుగు బలైన వర్గాల యొక్క ఆశాజ్యోతి, వారు ఇచ్చినటువంటి ఈ గొప్ప రాజ్యాంగం ద్వారా మనకున్నటువంటి హక్కుల్ని ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూడా పేదలు నిరుపేదల సంక్షేమం కోసం వారికి ఉన్నటువంటి వారు ఇచ్చినటువంటి గొప్ప స్ఫూర్తిని ఈరోజు ఒక ఆదివాసి బిడ్డగా మరింత గొప్ప అవకాశాలు వచ్చి ఈ ప్రాంతంలో రెండుసార్లు ఎమ్మెల్యే, జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ కావడం అనేది మరి వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా మనందరం కూడా భావించాలి. ఇలానే.